శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే, తరచుగా బంగారం కొనుక్కుంటూ ఉండాలంటే బంగారం విషయంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో, బంగారం విషయంలో ఎలాంటి తప్పులు ఇంట్లో చెయ్యకూడదు, అలాగే లక్ష్మీ కటాక్షం ద్వారా బంగారం కొనుక్కునే యోగం తొందరగా రావాలంటే శుక్రవారం పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే బంగారం కొనుక్కునే యోగం తొందరగా రావాలంటే, మీ ఇల్లు బంగారంతో నిండిపోవాలంటే, తరచుగా బంగారం మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటూ ఉండాలంటే బంగారానికి సంబంధించి ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన నియమం ఏంటంటే అసుర సంధ్య వేళ ఒంటి మీద బంగారు ఆభరణాలు ధరించకూడదు. అలాగే అసుర సంధ్య వేళ ఒంటి మీద ధరించిన బంగారు ఆభరణాలు తీయకూడదు. బంగారం ధరించకూడదు, వేసుకున్న బంగారం తీయకూడదు. అసుర సంధ్య వేళలో బంగారం కొనుక్కోవటం కూడా చేయరాదు. అలాగే రాత్రిపూట చీకటి పడ్డాక మీ బంగారాన్ని అప్పుగా కానీ కానుకగా కానీ ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలా ఇస్తే అలాంటి ఇంట్లో బంగారం నిలబడదు. బంగారం ఎప్పుడు కొన్నా సరే ముందుగా ఆవు పాలల్లో ఆ బంగారాన్ని శుద్ధి చేయండి. అంటే ముందు ఆవు పాలల్లో ఆ బంగారు ఆభరణాలు ముంచి ఆ తర్వాత నీళ్లతో కడిగి ఆ తర్వాత బంగారాన్ని దాచిపెట్టుకోవాలి, వినియోగించుకోవాలి. అలా చేస్తే ఇంట్లో బంగారం నిలబడుతుంది. శుక్రవారం పూట బంగారు ఆభరణాలు ధరిస్తే మాత్రం ఖచ్చితంగా ఆడవాళ్ళు బంగారు ఆభరణాలు ఆవు పాలల్లో ముంచి దాన్ని శుభ్రం చేసి నీళ్లతో ఆ తర్వాత ధరించండి. ముందు ఆవు పాలల్లో ముంచి ఆ తర్వాత నీళ్లతో కడిగి బంగారు ఆభరణాలు శుక్రవారం ధరిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది, ఇంట్లో బంగారం నిలబడుతుంది. అలాగే బంగారం జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కొనకూడదు. మీరు పుట్టిన నక్షత్రం ఏ రోజు ఉందో ఆ రోజు బంగారం కొనకూడదు. కొంటే బంగారం నిలబడదు. బంగారం ఎప్పుడు కొనాలి? బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ బంగారు ఆభరణాలు కొనుక్కుంటే మంచిది. చాలామంది శనివారం ఆదివారం హాలిడేస్ ఉంటాయని, సెకండ్ సాటర్డే సండే మనకు హాలిడేస్ అని బంగారం కొంటూ ఉంటారు. అలా ఎప్పుడు కొనకూడదు. ఎందుకంటే ఆదివారం బంగారం కొంటే బంగారం నిలబడదు. శనివారం బంగారం కొంటే ఆ బంగారం చోరీకి గురయ్యే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా శనివారం బంగారం కొంటే దాదాపుగా ఆ బంగారం దొంగలెత్తుకెళ్ళే అవకాశం ఉంటుంది, లేదా ఏదో ఒక విధంగా ఆ బంగారం పోగొట్టుకుంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు శనివారం ఆదివారం బంగారం కొనకండి. అయితే ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే మాత్రం బంగారం కొంటే అద్భుతం. ఎందుకంటే ఆదివారము పుష్యమి నక్షత్రం ఈ రెండు కలిసి వస్తే దాన్ని రవి పుష్య యోగం అంటారు. ఆ రోజు బంగారం కొనుక్కోవటం చాలా మంచిది. అలాగే గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్య యోగం అంటారు. ఆ రోజు కూడా బంగారం కొనుక్కుంటే అద్భుతం. రవి పుష్య యోగం ఉన్నప్పుడు కానీ గురు పుష్య యోగం ఉన్నప్పుడు కానీ బంగారం కొనుక్కోవటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శుక్రవారము పూర్వాషాఢ నక్షత్రం కలిసి వచ్చిన రోజు బంగారం కొన్న చాలా అద్భుతం.
ఇలా యోగాలు కుదరని పక్షంలో, యోగాలు ఉన్న రోజుల్లో కొనుక్కోవటం వీలు కాని పక్షంలో బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ బంగారం కొనుక్కోండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కానీ మీ జన్మ నక్షత్రం, మీరు పుట్టిన నక్షత్రం ఉన్న రోజు మాత్రం బంగారం కొనకండి. అలాగే చాలామంది పిల్లలకు ఒంటి మీద బంగారు ఆభరణాలు ధరింపజేసి వాటిని మళ్ళీ తీసేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే శనివారం కానీ ఆదివారం కానీ మీ పిల్లల ఒంటి మీద ఉన్న ఆభరణాలు తీయకండి. వాళ్ళు ధరించిన ఆభరణాలు శని ఆదివారాల్లో పిల్లల ఒంటి మీద నుంచి తీయకూడదు. అలాగే కొంతమంది బంగారం చెల్లించుకుంటామని దేవాలయంలో మొక్కుకుంటారు. దేవాలయంలో బంగారం చెల్లించుకుంటామని మొక్కుకున్న వాళ్ళు గురు శుక్రవారాల్లో దేవాలయంలో బంగారం సమర్పించండి. అది మంచి ఫలితాలను ఇస్తుంది. బంగారం ఎప్పుడూ కూడా నేల మీద ఉంచకూడదు. బంగారం ఎప్పుడూ కూడా మంచం మీద ఉంచకూడదు. చాలామంది బీరువాలో నుంచి బంగారం మొత్తం తీసి మంచం మీద పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు పెట్టకూడదు. అసలు బంగారం నేలకు తాకకూడదు. తాకితే ఇంట్లో బంగారం నిలబడదు. చీపురు కూడా బంగారం తాకకూడదు. మసిగుడ్డకు కూడా బంగారం తాకకూడదు. అంటే మనం మసిగుడ్డతో వంటగది దగ్గర తుడుచుకుంటూ బంగారం ఎవరో తెచ్చి చూపిస్తే పొరపాటున మసిగుడ్డకు ఆ బంగారం తాకితే బంగారం నిలబడదు. బంగారం అనేటటువంటిది ఎప్పుడు బయటికి తీసినా బీరువాలో నుంచి ముందు ఒక అరిటాకులో ఉంచండి, లేదా వెండి పళ్ళెల్లో ఉంచండి. మీరు ధరించి తీసేసిన తర్వాత మీరు తీసినటువంటి ఆ బంగారు ఆభరణాలన్నీ ప్రత్యేకమైన చందనంతో చెక్కబడిన పెట్టెలో ఏర్పాటు చేసుకోవాలి. బీరువాలో డబ్బు బంగారం రెండు ఒకే చోట ఉంచకూడదు. డబ్బు వేరే ప్రదేశంలో ఉంచాలి. ప్రత్యేకంగా చందనంతో తయారు చేయబడిన పెట్టెలో బంగారు ఆభరణాలు ఉంచాలి. అవి తీసినప్పుడు కూడా ముందు ఒక అరిటాకులో కానీ వెండి పళ్ళెంలో కానీ ఉంచి వాటిని ధరించి మళ్ళీ ఆ చందనంతో చేసినటువంటి పెట్టెలో బంగారు ఆభరణాలు పెట్టాలి. ఇలా జాగ్రత్తగా బంగారం దాచుకొని బంగారాన్ని ధరిస్తూ ఉండాలి. ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలని తీసేసేటప్పుడు కూడా ఆడవాళ్ళ ముందు చెవి కమ్మలు తీయండి, ఆ తర్వాత మిగిలిన ఆభరణాలు తీయండి. అలాగే మీ బంగారం అనేటటువంటిది రెట్టింపు అవ్వాలంటే ఎప్పుడైనా అరటి చెట్టు కింద ఒక బాదం ఆకుంచి ఆ బాదం ఆకులో ఏదైనా ఒక నగ ఉంచి అక్కడ లక్ష్మీనారాయణల ఫోటో పెట్టి దీపం పెట్టి లక్ష్మీనారాయణలకు పూజ చేయండి. తొందరలో మీ బంగారం రెట్టింపు అవుతుంది. అంటే ఎప్పుడైనా సరే అరటి చెట్టు కింద బాదం ఆకులో బంగారం నగ కానీ బంగారం ఉంగరం కానీ ఉంచి అక్కడ లక్ష్మీనారాయణల ఫోటో పెట్టి పూజ చేసినట్లయితే తొందరలోనే మీ బంగారం అనేటటువంటిది రెట్టింపు అవుతుంది. అలాగే కొంతమంది బంగారం తాకట్టు పెడుతూ ఉంటారు. తాకట్టులో ఉన్న బంగారం తొందరగా విడిపించుకోవాలంటే తాకట్టులో పెట్టినటువంటి బ్యాంకుకి కొంత పేమెంట్ చేయాల్సి వచ్చినప్పుడు రోహిణీ నక్షత్రం, హస్తా నక్షత్రం, శ్రవణ నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఈ నాలుగు నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్న రోజైనా పేమెంట్ చేయండి. తొందరలోనే మీ బంగారాన్ని విడిపించుకోగలుగుతారు. బంగారం తాకట్టులో పెట్టినప్పుడు రోహిణి, హస్త, శ్రవణ, పుష్యమి ఈ నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం ఉన్న రోజు మీరు ఎంత ఇవ్వగలిగితే అంత కొంత పేమెంట్ చేసిరండి. చాలా తొందరగా తాకట్టు నుంచి ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే గుమ్మం బయట రోజు సాయంకాలం పూట నలభై ఒక్క రోజుల పాటు విప్ప నూనెతో దీపం పెట్టినా, మీ పూజా మందిరంలో రోజు విప్ప నూనెతో దీపం పెట్టినా కూడా తాకట్టులో ఉన్న బంగారాన్ని తొందరగా విడిపించుకోవచ్చు. అలాగే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి మూడు జీడి పిక్కలు, మూడు నిమ్మకాయలు కలిపి గుమ్మం బయట తగిలించినట్లయితే తాకట్టులో ఉన్న బంగారాన్ని తొందరగా విడిపించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు తాకట్టులో బంగారం పెట్టకండి. ఒకవేళ పెట్టవలసి వస్తే ఈ సూచనలు పాటించినట్లయితే తాకట్టులో ఉన్న బంగారాన్ని తొందరగా విడిపించుకోవటానికి ఇవి విశేషంగా సహకరిస్తాయి. ఇలా బంగారం విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటూ దాంతోపాటుగా శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి స్నానం చేసే నీటిలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కలుపుకొని స్నానం చేస్తూ ఉండండి. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. ఆ వస్తువులు ఏంటంటే మొట్టమొదటిది కస్తూరి, రెండవది చందనం, మూడవది కుంకుమ పువ్వు, నాలుగవది యాలకుల పొడి, ఐదవది పన్నీరు. ఈ ఐదింటిని కూడా శుక్రవారం పూట స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటే ఆ ఇంట్లో వాళ్ళందరికీ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బంగారాన్ని ఇంట్లో నిలబెట్టుకోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.